ఔటర్ చుట్టూ హౌసింగ్ కాలనీ ఏర్పాటు చేయాలని రాజశేఖర్ రెడ్డి కల. అంటే హైదరాబాదు నగరంలోని హౌసింగ్ ఔటర్ రింగ్ రోడ్ ఉంది కదా, దాని చుట్టూ హౌసింగ్ కాలనీలు ఏర్పాటు చేయాలని అప్పట్లోని రాజశేఖర్ రెడ్డి కలకన్నారనమాట. ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ శాటిలైట్ టౌన్షిప్ నిర్మించాలని అనుకున్నారనమాట. హైదరాబాద్ నగరంపై ఒత్తిడి తగ్గుతుందని టౌన్షిప్లు ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేసి అనుకున్నారు అనమాట అప్పుడు. అప్పట్లో తర్వాత ఆ యొక్క ఆయన చనిపోయిన తర్వాత దాన్ని పట్టించుకోవడం మానేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ఆ పని చేయాలనుకుంటుంది. హైదరాబాద్ నగరంలోని భూములు అమ్మి నిర్మించేందుకు హౌసింగ్ బోర్డు కూడా కసరత్తు చేస్తుందన్నమాట. అందుబాటు ధరల్లోనే ఇల్లు కట్టించేవాలని అనుకుంటున్నారు. దీనికోసం వాళ్ళు ఇలా విస్తృత స్థాయిలో అపార్ట్మెంట్ నిర్మించాలనుకుంటున్నమాట. రాష్ట్రంలో మధ్యతరగతి ప్రజల కోసం అందుబాటు ధరల్లో ఉండే గృహాలు నిర్మించి ఇచ్చేందుకు హౌసింగ్ బోర్డు సిద్ధమైంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల మందికి ఇల్లులు లేవు. ఒకప్పుడు ఆసియాలో అతిపెద్ద కాలనీని కేపీహెచ్బిని కూడా ఈ హౌసింగ్ బోర్డు కాలనీ అని రూపొందించింది అనమాట. హైదరాబాద్ ఔటర్ చుట్టూ ఓఆర్ఆర్కి చుట్టూ కాలనీ నిర్మించి నిర్మించాలనుకుంది. ఉమ్మడి ఏపీ సమయంలోనే లాస్ట్ టైం రెండు వేల పదమూడులోని రావిల్యాలోని విల్లాల నిర్మాణమే లాస్ట్గా చేసిందనమాట ఈ హౌసింగ్ బోర్డు అన్నది. అంటే ఇప్పుడు ప్రస్తుతం వైజాగ్లోని హౌసింగ్ బోర్డు కాలనీలో కూడా మాకు హౌస్ ఉంది. అంటే ఒకప్పుడు అప్పట్లో అది ఎప్పుడు రెండు వేల ముందే హౌసింగ్ బోర్డు కాలనీ వైజాగ్లో ఇల్లు కట్టింది. అందులో ఒక హౌస్ తీసుకున్నాం అప్పట్లోనే. అలాగే కానీ కొన్ని నాణ్యత ప్రమాణాలు ఉండవని అంటారు. కానీ నాణ్యత ప్రమాణాలతో పాటిస్తే చుట్టూ రాజశేఖర రెడ్డి కలను మళ్ళీ సహకారం చేయాలన్నమాట హౌసింగ్ బోర్డు కాలనీ. తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత ఒక్క ప్రాజెక్ట్ కూడా హౌసింగ్ బోర్డు కాలనీ చేయలేదు. రెండు వేల పదమూడులోనే లాస్ట్గా రావిల్యాలను విల్లాలు నిర్మించింది అనమాట హౌసింగ్ బోర్డు. ఆ తర్వాత చేయట్లేదు. సుమారు పన్నెండు సంవత్సరాల నుంచి గృహ నిర్మాణానికి ముందుకు రాలేదన్నమాట హౌసింగ్ బోర్డు. ఇప్పుడు హౌసింగ్ బోర్డు మళ్ళీ ప్రజలకు అందుబాటు ధరలో నిర్మించేందుకు పాలసీలు తీసుకుని వస్తుందన్నమాట. తక్కువ ధరలో అందుబాటులో ఉంచాలని, ఇళ్ల నమూనాలు ఖర్చులు తగ్గిస్తూ మన్నిక పెంచే విధంగా ఆధునిక పరి పరిజ్ఞానంతో ఇల్లు నిర్మించాలని కన్సల్టెంట్లతో మాట్లాడి చర్చిస్తారన్నమాట. హైదరాబాద్ నగరంలో కాలనీ నిర్మించాలంటే భారీ వ్యయం అవుతుంది, ధరలు ఎక్కువగా ఉంటున్నాయి. దీంతో అందుబాటు ధరల్లో ఇల్లు ఉండేలాగా ఔటర్ చుట్టూ కాలనీ నిర్మించాలని, అవి శాటిలైట్ టౌన్షిప్ తరహాలో ఉండాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నమాట. హౌసింగ్ బోర్డుకు చాలా ప్రాంతాల్లో వందల ఎకరాల స్థలాలు ఉన్నాయి. వాటిల్లో దాదాపుగా పన్నెండు వందల ఎకరాలు వివాదాల్లో ఉన్నాయి. పన్నెండు వందల ఎకరాలు వివాదాలు ఉన్నాయి హౌసింగ్ బోర్డుకి. కానీ చా చాలా వరకు ల్యాండ్ ఉంది హౌసింగ్ బోర్డుకి. మరోవైపు నగరంలో పలు ప్రాంతాల్లో చిన్న చిన్న స్థలాలు కూడా బోర్డు ఆధీనంలో ఉన్నాయి. ఇందులో ఖరీదైన ప్రాంతాల్లో భూములు వేలం వేసి ఆ నిధులతో శివార్లలోని భూములు సేకరించి బో ఇల్లు కట్టాలని ప్లాన్ చేస్తున్నమాట. ఉమ్మడి రాష్ట్రం హౌసింగ్ బోర్డు అమలు చేసిన విధానాలు దేశవ్యాప్తంగా గుర్తింపు కూడా తీసుకుని వచ్చాయి. పలు రాష్ట్రాలు వీటిని కూడా అనుసరించాయి. అయితే అనంతరకాలంలో రాష్ట్రంలో హౌసింగ్ బోర్డు నామాత్రంగా మారిందనమాట. ఇతర రాష్ట్రాల పురోగతి సాధిస్తే మన రాష్ట్రం చాలా దెబ్బతింది. ఈ క్రమంలో కన్సల్టెన్సీలు ఆయా రాష్ట్రాలు పర్యటించి అధ్యయనం చేసి అనుసరించదగిన విధానాలను సూచించి, ప్రస్తుతం హౌసింగ్ బోర్డు దగ్గర నిధులు లేవు, కానీ వందల ఎకరాల ల్యాండ్ ఉంది. అందువలన ఆ ల్యాండ్ తనఖా పెట్టి హడ్కో వంటి సంస్థ నుంచి రుణం తీసుకోవాలని, ఆ విధంగా జనాల దగ్గర కూడా తక్కువ తోటి తక్కువ పెట్టుబడితోటి ఇల్లు ఇల్లు నిర్మించాలని అలాగే Idf కూడా దానికి కృషి చేస్తుంది అనమాట. గతంలో హౌసింగ్ బోర్డు రూపొందించిన కాలనీ ఎనభై పర్సెంట్ అన్ని వ్యక్తిగత ఇల్లులే. ఆధునిక నిధులతోటి ఆధునికంగా ఇల్లు నిర్మించారు. గతంలోని హౌసింగ్ బోర్డు ఎన్ని ఇల్లు నిర్మించినా అవి వ్యక్తిగత ఇల్లు ఉండేవి. ఇప్పుడు వాటికి డిమాండ్ ఉండడంతో అవే అలాగే నిర్మించారన్నమాట. ఎల్ఐజీ కేటగిరీలో కూడా ఇల్లు నిర్మించారు, క్వార్టర్ రూపంలో నిర్మించింది అనమాట గతంలో. ఇప్పుడు ఎల్ఐజీ ఎల్ఐజీ ఎంఐజీ హెచ్ఐజీ వాటిని కూడా నిర్మిస్తున్నారు. ఇప్పుడు భూమి ధరలు అధికంగా ఉన్నందున వ్యక్తిగత నిర్మాణం కాకుండా విస్తృత స్థాయిలో అపార్ట్మెంట్ నిర్మించాలని అనుకుంటుంది హౌసింగ్ బోర్డు కాలనీ. ఎందుకంటే ఇది ఇలా ఈ విధంగా ఔటర్ చుట్టూ హౌసింగ్ బోర్డు కాలనీ ఒక ముప్పై లక్షల ఇల్లు, అంటే హైదరాబాద్ చుట్టే ముప్పై పది లక్షల ఇల్లు నిర్మించాలి. అలాగే అన్ని అన్ని ప్రాంతాలను కలిపి మొత్తంగా నలభై లక్షల ఇల్లు నిర్మించాలి హౌసింగ్ బోర్డు కాలనీ. అప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తెలుగు తెలంగాణ రాష్ట్రంలోని అందరికీ ఇల్లులు వస్తాయన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.